నమస్తే డార్లింగ్, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎలా ఉన్నారు? నిజంగా
గంట ఒక ఇరవై నిమిషాల వరకు, ఇరవై నిమిషాల క్రితం వరకు ఈ రోజుల్లో ఒక మనిషి ఒక మనిషి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయటం ఈజీ.
వరకు ఓకే.
ఆ బాధలు ఈ బాధలు పడి సందులోంచి గొంతులోంచి వెళ్ళి అన్నిటికంటే ప్రమాదమైంది ఏంటో తెలిసి ఈ రోజుల్లో పార్కింగ్.
ఓకే, ఓకే, పార్కింగ్
చాలా చిన్నగా అనిపిస్తుంది, ఏంటంటే ఇలా చెప్తున్నాడు. నిజం, ఒక పెళ్ళికి వెళ్ళాలన్నా, ఓ పుట్టినరోజుకి వెళ్ళాలన్నా, ఒక సందర్భానికి వెళ్ళాలన్నా, ఇదివరకు ఏం అడిగేవారు? మంచి భోజనం పెడుతున్నావా, శుభ్రంగా చేస్తున్నావా ఫంక్షన్, లైట్లు అవి బాగా వెలుగుతున్నాయి, ఫ్యాన్లు బాగా తిరుగుతున్నాయి, ఏసీ రూమ్లు ఉన్నాయా, ఇది ఇది వరకు. ఇప్పుడు ఏం అడుగుతున్నారు?
పెళ్ళిళ్ళకి రావాలంటే
ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, బాబు నీ దగ్గర పార్కింగ్ ఉందా అని అడిగేకి వెళ్తాం.
ఓకే ఓకే,
ఆ ఇరవై నిమిషాల క్రితం నువ్వు చాలా ఈజీగా అన్న అలా వెళ్ళి లెఫ్ట్ తిప్పి రైట్ తిప్పి అక్కడ కంకర చెట్టు కింద పక్కన సొంత ఉంటుంది, సొంత కింద చెట్టు ఉంటుంది, చెట్టు కింద ఎట్టే అన్నావు కదా, అదంతా ఈజీ కాదు. ఓ ముప్పై నలభై మంది ఈడెందుకు పెడుతున్నావు, అట్లా పో ఇట్లా పో, నువ్వు చూడు ఈ అలా అట పెట్టద్దు అన్న.
ఓకే, over no,
జస్ట్ మనం కారు బ్రేక్ అయ్యగానే ఒకడు వచ్చేలా చూస్తాడు, అక్కడ పెట్టకూడదు అన్న, సరే కొంచెం ఎదరికెళ్ళు, అక్కడ నుంచి ఇంకో లేడీ వస్తుంది, బాబు ఎందుకు పెడుతున్నాం ఇక్కడ పక్కన పెట్టుకోవచ్చుగా ఇంకో ఇలా ఉంటే ఆ ఒక్క ప్రమాదం తప్ప ఒక ఇరవై నిమిషాల క్రితం వరకు వెరీ హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు చెప్పినవన్నీ వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు అనుభవించున్నారు కాబట్టి.
right,
Parking parking parking.
right. So ఈ డైలాగ్ ఇంతవరకు అంటే ఏ సినిమాలో కూడా రాలేదనుకుంటానా ఇలాంటి డైలాగ్?
రాదు, వస్తుంది త్వరలో అయిపోతుంది, రాసుకుంటారు అందరూ, రాసుకుని ఎక్కడికైనా వెళ్ళే ముందు మీకు పార్కింగ్ ఉందా బాబు అని అడిగి బయలుదేరతారు.
త్వరలో వస్తుంది అనిపిస్తుంది. ఓకే, సో ప్రజెంట్ ఎలా ఉన్నారన్న?
అయితే చెప్పాను కదా, ఇప్పుడు ఇలాగే బతకాలి అనుకుంటే చాలా కష్టం. ఎలాగోలాగా బతికేయాలనుకుంటే నాలా బతికిచ్చు, ఎలాగైనా బతికేస్తుంది. అందుకని ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను.
ఓకే, సో మీరు ఎప్పుడు
ఇలాగే బతకాలని స్కేల్ ఎట్టుకుని ఆ కొండ పైకి ఎలాగ ఎలాగ తాళ్ళు వేసుకుని అన్ని కష్టాలు పడాను, ప్రయత్నిస్తాం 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 దానికి రీచ్ అయ్యేదాకా ప్రయత్నిస్తాం, అంతవరకు ఓకే.
రైట్,
ఎలాగోలాగా బతికేద్దాం, హ్యాపీగా ఉందాం అనుకుంటే ఇలాగే ఉంటాం.
ఓకే, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మీ పేరు gemini suresh గానే అందరు పిలుస్తున్నారు.
Eighteen years
eighteen years, నాది ట్వంటీ టూ థౌజండ్ టూ అనుకుంటా మీరు, ఫోర్.
ఫోర్ నేను రెండు వేల నాలుగులో వచ్చాను, కానీ యాంకర్ అయింది మాత్రం రెండు వేల ఆరు అలా ఆరు.
ఓకే ఓకే ఓకే. ముందు నుంచి అనుకున్నారా యాంకర్ అవ్వాలని అనుకున్నారా, యాక్టర్ అవ్వాలనుకున్నారు?
యాక్టర్ అవ్వాలనుకున్నాను, యాక్టర్ అనుకున్నాను కానీ యాంకర్ అవ్వలేదు. కానీ యాక్టర్కి దానికి చాలా ఉంటాయి కదా, సపోర్ట్ కావాలి, అందరూ మనకి హెల్ప్ చేయాలి, మనకు మన టాలెంట్ గుర్తించాలి.
ఓకే,
ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అప్పుడు లేవు.
సో
అప్పుడు నేను ఏదో రకంగా మీడియాలో ఉండాలని first Gemini television, ఈటీవీ ఫస్ట్.
okay, ఈ రైట్,
యాక్చువల్గా ఈటీవీ ఒక వన్ ఇయర్ ఫిలిం జర్నలిస్ట్గా, మైక్లు తిరిగి
ఫిలిం జర్నలిస్ట్గా మీరు చేయడం జర్నలిజమే, film journalist.
Film journalism plus అప్పుడు ఫిలిం న్యూస్లు కవరేజ్కి వెళ్ళేవాడిని.
Okay, రైట్,
ఒక కెమెరామెన్ని, ఒక మైకు, కాలర్ మైక్, ఇప్పుడు అవన్నీ ఇచ్చి వెళ్తే షూటింగ్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి కవర్ చేసి సాయంత్రం film news, film Diary అని వచ్చేది.
okay, twenty four frames, film diary వేరే.
అట్లా twenty four frames interview అది.
ఓకే, ఇంటర్వ్యూస్ది.
ఇది only film news కవరేజ్.
okay, ఒక ప్రోగ్రామ్ అంతే.
మీరు కంగారు పడిపోతున్నారు, ఆగండి.
ఓకే.
ఏం కంగారు పడకండి, మీ పేరు నరేష్, నా పేరు సురేష్, నెమ్మదిగా మాట్లాడుకుందాం వినండి. ఫిలిం న్యూస్ అంటే ఒకరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు హైదరాబాద్ మహానగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏమేమి షూటింగ్లు జరుగుతున్నాయో ఆ షూటింగ్ లొకేషన్కి వెళ్ళి అక్కడ ఎవరైనా ఇంటర్వ్యూలు ఇస్తే తీసుకుని, ఈ రోజు ఇక్కడ చిరంజీవి గారి షూటింగ్ జరుగుతుంది, అక్కడ బాలకృష్ణ గారి షూటింగ్ జరుగుతుంది, ఇక్కడ nagarjuna గారి షూటింగ్ జరుగుతుంది అని చెప్పి దాన్ని ఫిలిం న్యూస్ కింద సాయంత్రం ఇచ్చేవాళ్ళు.
ఓకే ఓకే ఓకే, అన్ని కలిపి పొద్దున్న నుంచి ఏం జరిగింది అని.
అంతే, అంతే.
ఇప్పుడు నార్మల్ గా లోగో తీసుకొని మైక్ తీసుకొని బయటకు వెళ్తే మనం ఒక మైక్ ఒక గెస్ట్ కన్నా ఒక విఐపి కన్నా పొలిటీషియన్ పెడితే దాదాపు ఒక వంద మైకులు పెట్టిన ఫీలింగ్ ఉంది, చాలా అన్ని మైకులు వస్తున్నాయి.
అవునా?
ఆ రోజులో మీరు ఫిలిం న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు మీ లోగోతో పాటు ఎన్ని లోగోస్ ఉండేవి?
నాలుగు.
నాలుగు. జెమిని ఒకటి,
Gemini, ETV, Maa T V, అప్పుడు స్టార్ట్ అయిన జీ తెలుగు, జస్ట్ అప్పుడు స్టార్ట్ అయ్యి ఈ నాలుగు తప్ప ఏం లేవు.
okay, Maa T V, జీ తెలుగు, నాలుగు లోగోలే.
ఇప్పుడు ఏబిసిడిఎఫ్జిహెచ్ జెడ్ వరకు అన్ని అక్షరాలు అయిపోయినాయి. ఇంకంటే డబల్ డబల్ చేసుకోవాలి.
Number-
A A T V, A T T V, K T T V, వెనక ముందు పైన కింద అన్ని ఛానల్సే, అక్షరాలు అయిపోయినాయి. అంకిల్తో
నెంబర్స్ కూడా అయిపోయినాయి అనుకుంటా.
అంకిల్తో కూడా అయిపోతే ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ లో మన కార్ కి ఒక నెంబర్ ఇస్తాడు బాస్.
సంఖ్య. అవును.
డబ్బులు ఎక్కువగా ఉంటే ఆల్ నైన్స్ కావాలి, వన్ టూ త్రీ ఫోర్ కావాలి, టోటల్ నైన్ కావాలని కొనుక్కుంటాం మనం కదా. వాళ్ళే చాలా జాగ్రత్తగా సెట్ చేసి ఓ రేటు పెట్టి నెంబర్ మనకు అమ్ముతారు.
అవును.
ఇప్పుడు ఆఖరికి ఏబిసిడీల అక్షరాలని మళ్ళీ టీవీ ఛానల్స్ కొనుక్కునే పరిస్థితి వచ్చేది. అన్ని ఛానల్స్ ఉన్నాయి, బంగారాలు. మీడియా అంటే విస్తృతం.
ఓకే.
మీడియా అని ఏదో సినిమాలో ఆర్పి పట్నాయక్ గారు మనలో ఒకడని ఓ సినిమా తీశారు. అందులో ఆ, నేను అందులో జర్నలిస్ట్ని, సినిమాలో జర్నలిస్ట్ క్యారెక్టర్.
సినిమాలో కూడా జర్నలిస్ట్
నా బాస్ ఏమో సాయి కుమార్ గారు, శ్రీముఖి మేము అంతా చేసాం. మంచి సినిమా అండి అది.
ఓకే ఓకే.
అందులో మీడియా ఇక్కడ అంటాడు ఆయన, మంచి వాయిస్ మన సాయి గారిది, నాకు చాలా ఇన్స్పిరేషన్. అందులో అంటాడు అనమాట, మీడియా అయితే ఏంటి అంటాడు ఈయన ఆర్పి పట్నాయక్ గారు.
సాయి కుమార్ గారు. Okay
అంటే the war of the two persons. Media ఇప్పుడు వారదండి. తెలియని విషయాన్ని తెలియచేయటం ఫస్ట్ బాధ్యత జర్నలిస్ట్. ఎక్కడో జరుగుతున్న అన్యాయాన్ని ఇలా కాదు ఇలా చెయ్యాలి, ఇదైతే బాగుంటుందని ప్రభుత్వాన్ని ఒక్కసారి పోక్ చేయడం, చూడండి మరి ఇదేదో అందం.
ఓకే.
ఇది జర్నలిస్టు జర్నలిజం బాధ్యత. మూడు, ఎక్కడైనా సమాజంలో అరమరికలు వచ్చినప్పుడు అనుకోకుండా మతాల మధ్య కులాల మధ్యన తెలియకుండా జరిగే చిన్న చిన్న మనస్పర్ధల్ని సరిచేసే బాధ్యత కూడా మీడియాదే.
ఓకే
ఇది మీడియా. మన మీడియాకి అంత ఉండదు, మనం ఫిలిం మీడియా కదా. ఏంటంటే అంతసేపు వెళ్ళి ఎవరిని ఇంటర్వ్యూ ఇస్తారు. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారు, అలాగే నేను సేమ్ అప్పుడు తిరిగేవాడిని అంతే.
ఓకే. సో మీకు ఒక విషయం కూడా చెప్పాలి.
చెప్పండి.
యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో ఛానల్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. అప్పుడు ఈ జీ ఈ కొన్ని ఛానల్స్ చూస్తే వాళ్ళం.
అంతే, నాలుగు ఐదు నాలుగు ఉండేవి.
ప్రదీప్ గారు మన ప్రదీప్ అన్న, రవన్న వాళ్ళే చూస్తుండే, అరే ఈ స్టూడియోలు ఎక్కడ ఉంటాయి అని. ఎక్కడైనా ఆడిషన్ కనబడితే యాంకర్ ఆడిషన్స్, అది వాళ్ళు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఆడిషన్ అంటే టీవీలో స్క్రోలింగ్ వస్తుండే. అయితే కాల్ చేస్తే ఆడిషన్కి రమ్మంటున్నారు, పలానా సాటర్డే రండి, వెడ్నెస్డే రండి అన్నప్పుడు చూ అక్కడ ఏం చేయాలి ఏం చేయాలో అక్కడ తెలియదు, తెలుసుకోవాలి అంటే మీ వీడియోస్ సర్చ్ చేస్తాను, మీ వీడియోస్ యూట్యూబ్లో మీ కొడితే ఒక్క వీడియో దొరకదన్న.
నాయా నా నా లేవు లేవు అవును. అప్పుడు అసలు
అసలు మీరు యాంకరింగ్ ఎట్లా చేస్తున్నారో ఒక వీడియో చూద్దాము, చూసి రెండు మూడు చూసి వెళ్ళాలి కదా అక్కడికి అంటే లేదు.
నరేష్ నీకు మాట చెప్తాను నరేష్, నేను అప్పుడు చేసిన ప్రోగ్రాంలు దాదాపు ఓ పన్నెండు పదమూడు వందల ఇంటర్వ్యూలు చేశా. జెమినీ టెలివిజన్లో ఒక టర్మ్ వీక్లో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ hour గ్యాప్లో అన్ని ప్రోగ్రామ్స్, అంటే యాంకర్ టు యాంకర్ అంటే బంపర్ టు బంపర్ అన్నట్టు ప్రోగ్రామ్ టు ప్రోగ్రామ్. ఒక ప్రోగ్రామ్ మిస్ అయితే మళ్ళీ నేనే యాంకర్, ఇంకో ప్రోగ్రామ్ ఇస్తే అక్కడ news చదివాను, ఇంకో ప్రోగ్రామ్ చూస్తే ఫన్ చేసేవాడిని, ఇంకో ప్రోగ్రామ్ చూస్తే వాయిస్ ఇచ్చేవాడిని, ఇంకో ప్రోగ్రామ్ చూస్తే టాప్ మూవీస్ రేటింగ్ ఇచ్చేవాడిని.
Okay
సోమవారం నుండి శుక్రవారం వరకు వచ్చే ప్రతి అరగంట ప్రోగ్రాంలోనూ బంపర్ టు బంపర్ అంటే చిన్న గ్యాప్లో నా ప్రోగ్రామ్స్ వచ్చాయి. అంటే ఒక టర్మ్ ఏడు ప్రోగ్రాంలు నేను solo anchor.
okay seven programs.
అక్కడ ETV Prabhakar, ఇక్కడ gemini suresh, మీ ఇద్దరే ఉండేవాళ్ళు. ఎందుకంటే నా లైఫ్ ఇంకా అక్కడే ఉండేది. పొద్దున్నే క్యారేజ్ పట్టుకుని పొలానికి వెళ్ళిపోతే రైతు ఏం చేస్తాడు, సాయంత్రం ఇంక చీకటిపోయింది ఇంటికి వెళ్ళిపోదామని బుడ్డి దీపం పట్టుకుని ఆడు మళ్ళీ ఆ క్యారేజ్ పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు.
ఓకే
ఆ టైప్ డ్యూటీ నాది. పొద్దున్నే వచ్చేవాడిని క్యారేజ్ పట్టుకుని జెమినీ టీవీకి ఎంట్రీ, అక్కడ రాయటం, anchoring, voice over, స్క్రిప్ట్లు, ప్రోగ్రామ్ డైరెక్టర్, ఇన్ని పనులు ఉండేవి.
voice over,
వీటన్నిటినీ చేసుకోవడానికి టైం ఎక్కువ తీసుకునేది.
ఓకే
సిక్స్ టు సిక్స్ జాబులు కాదు మన మీడియాలో. సో అందుకని అక్కడే ఉండేవాడిని. అందుకని ఎవరు రాకపోయినా కలగము, సురేష్ ఉన్నాడు, సురేష్ని పెట్టండి, అది చేసే ఆ ప్రోగ్రామ్ గమని అయిపోవాలి, ఇలా ఉండేది.
okay
సో అన్ని ప్రోగ్రాములు చేసేవాళ్ళు.
సో ఇష్టమైన.